త్వరలో పూర్తవనున్న గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్ మూడో దశ. గుంటూరు నగరాభివృద్ధిలో కీలకమైన ఇన్నర్ రింగ్ రోడ్ మూడో దశ పనులకు మార్గం సుగమమైంది. గతంలో వైఎస్ఆర్సీపీ పాలనలో నిలిచిపోయిన ఈ ప్రాజెక్టు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్లీ వేగం పెంచుకుంది. స్వర్ణ భారతి నగర్ నుంచి పెదపలకలూరు వరకు మూడవ దశలో నిర్మించనున్న రహదారి కోసం 48 కోట్లు ఖర్చు చేయనున్నారు. ఇప్పటికే భూసేకరణ ప్రక్రియ ముగిసింది. 180 ఇళ్లను తొలగించాల్సింది ఉండగా బాధితులకు 6.35 కోట్ల పరిహారంతో పాటు ఇళ్ల స్థలాలను కేటాయించేందుకు చర్యలు ప్రారంభించారు. ఇన్నర్ రింగ్ రోడ్ పూర్తి కావడంతో పల్నాడు, రాయలసీమ, హైదరాబాద్ నుంచి వచ్చే వాహనాలు నగరంలోకి రాకుండానే విజయవాడ, అమరావతి వైపు వెళ్లగలవు. దీంతో ట్రాఫిక్ సమస్యలు తగ్గి నగరాభివృద్ధి వేగం పెరుగుతుందని అధికారులు తెలిపారు. ఇంతకుముందు మొదటి దశలో ఆటో నగర్ నుంచి రెడ్డిపాలెం వరకు 4.7 కిలోమీటర్ల మేరగా, రెండో దశలో అమరావతి రోడ్లోని స్వర్ణ భారత్ నగర్ వరకు 2 కిలోమీటర్ల మేరగా రహదారి నిర్మాణం పూర్తయింది. త్వరలో మూడో దశ పూర్తయితే రహదారి పూర్తి స్థాయిలో అందుబాటులోకి రానుంది.